నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. పిండి రుబ్బకుండా, నానబెట్టే పని లేకుండా తక్కువ నూనెతోని హెల్తీగా పిల్లలకైనా పెద్దలకైనా ఇంట్లోని ఈ విధంగా ఈవినింగ్ టైం ఈవినింగ్ టైంలో స్నాక్స్ అయితే చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా సులువు. కేవలం పది నిమిషాలు అయితే మనం రెండు వెరైటీస్ని అయితే పిల్లలకైనా పెద్దలకైనా చేసి పెట్టచ్చు. ఒక్కసారి ఇంట్లో వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందుకోసం ఒక కప్పు సేమియా పుల్లలను అయితే తీసుకున్నానండి. దీన్ని ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. వేసుకొని రెండు కప్పులు వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకొని ప్రక్కన పెట్టుకోవాలి. సేమియా అయితే హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదండి, చక్కగా నానిపోయింది. నీటిని అంతటిని డ్రైన్ చేసేసుకొని ఎక్కడ వాటర్ లేకుండా వడకట్టేసుకోండి. ఒక పెద్ద టీ జాలీలో వేసేసుకొని లేదా క్లాత్లో వేసుకొని ఈ విధంగా మెత్తగా అయిపోయింది కాబట్టి మనం ఇంకెటువంటి పిండిలు వాడాల్సిన అవసరం అయితే లేదు. పిల్లలు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి ఏమి తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఇవన్నింటిని ఇందులోని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసేసుకుంటున్నాను. తోటకూరను కూడా తీసుకున్నానండి. మీరు పాలకూర, చుక్కకూర ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. మరి వీటన్నింటినీ ఈ విధంగా చిన్న చిన్న గుండలా తరిగేసుకున్నాను కదా. సేమియాని అంతటిని బాగా వడకట్టేసుకున్నాను టీ పెద్ద టీ జాలీలో వేసేసుకొని. తర్వాత మనం కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, తోటకూర తరుగును కూడా వేసేసుకున్నానండి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల జీలకర్ర అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ అయితే పొడి కారం వేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఫస్ట్ దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం అంతా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నానబెట్టకుండా ఉన్న సేమియాని అయితే వేసుకుంటున్నానండి. మధ్య మధ్యలో క్రంచి క్రంచిగా భలే ఉంటాయి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. అంతేనండి, ఇంకేమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. దీని అంతటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది నానాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే మనం ముందే సేమియా నానబెట్టేసుకున్నాం కాబట్టి. పాన్ పెట్టుకున్న తర్వాత ఒక్క కొంచెం అంత ఆయిల్ వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం అంత మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా పనం మీద చేత్తోటి ఈ విధంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకొని ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని అటు ఇటు చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా దోశలు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఆయిల్ అయితే అస్సలు పడదండి. అంత తక్కువ ఆయిల్తోని హెల్దీ రెసిపీ చేసి పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫ్లేమ్ పెట్టుకున్నాం కదండి, అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సేమియా దోశలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. మనం వేసిన పుదీనా, కొత్తిమీర, అలాగే తోటకూర ఇవన్నీ వేసాం కదండి. కరివేపాకు తింటూ ఉంటే మధ్య మధ్యలో మంచి టేస్టీగా ఉంటుంది. సెకండ్ టైం నేనైతే ఆయిల్ అయితే వేయలేదండి. సెకండ్ టైం మామూలుగా వితౌట్ ఆయిల్ తోటే అంతా చక్కగా రోస్ట్ చేసేసుకున్నాను. అన్నింటినీ ఈ విధంగానే చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. దీనికి చట్నీతో పని లేదండి, అంత టేస్టీగా ఉంటాయి చట్నీ లేకపోయినా కూడా. అలాగే సేమ్ పిండిలోని ఒక రెండు టేబుల్ స్పూన్ల మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఈ విధంగా పునుగుల్లా కూడా వేసుకోవచ్చండి. నేను ఇందులో ఎటువంటి కుకింగ్ సోడా కానీ ఎటువంటి ఈనో ప్యాకెట్లు కానీ ఏమీ వేయలేదండి. చక్కగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా పిల్లలకి చేసి పెట్టండి. పెద్దవాళ్ళకి ఇంకా స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చిని యాడ్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. దానికి తోడు నేను ఇందులోని పచ్చి సేమియాని కూడా వేసాను కదండి, నానబెట్టకుండా పొడి సేమియాని. దానివల్ల మరీ కరకరలాడతాయండి ఈ పునుగులు అయితే. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ శ్రమ పడకుండా, పని పిండి రుబ్బే పని లేకుండా, నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో పిల్లలు అడిగినా పెద్దలు అడిగినా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది బ్రేక్ఫాస్ట్ కింద కూడా తినచ్చు, డిన్నర్ కింద తినచ్చు, స్నాక్స్ కింద కూడా తినచ్చు. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.